ఉన్నారో దేవుడిని తిడతానే ఉంటారు, రకరకాలు తిడతానే ఉంటారు. మీరున్న తిట్టి అన్ని వాళ్ళు ఆయన దగ్గర ఎలాగ ఉండగలుగుతారు? మీకు ఉండరు. అందుకని ఏంటంటే మీకు కావ మీకు తగిన ప్లేస్ ఏంటి? నరకమే. ఈ డెమోక్రసీ పరిపాలనలోనండి ఇప్పుడు
హ్మ్.
నా ఇష్టం కాబట్టి అని చెప్పేసి నా ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతాను, నువ్వెవడో నన్ను అంటాకని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మర్డర్లు చేసేసి, ఇష్టం వచ్చినట్టు రకరకాల డ్రగ్గులు చేసి డ్రగ్గిస్టులు గాను ఇష్టం వచ్చిన నేరాలు చేసేస్తే
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ప్రభుత్వం శిక్షించకుండా ఉంటుంది చెప్పండి?
ఖచ్చితంగా శిక్షిస్తది.
మరి శిక్షిస్తే మరి అతని యొక్క స్వేచ్ఛను అతని యొక్క దాన్ని హరించినట్టు అవుతుంది. అది నియంత పరిపాల పరిపాలన అవుద్దా?
అలా కాదు. ఇప్పుడు మీరున్నారనుకోండి. హలో!
చెప్పండి.
మీరున్నారనుకోండి. మీరు మీకు నచ్చినట్టుగా మీరు జీవించొచ్చు. కానీ అది ఇతరులకు హానిగా ఉండకూడదు. మీకు మీకు నచ్చినట్టుగా మీరు మాట్లాడొచ్చు. మీరు నచ్చింది తినొచ్చు. మీరు నచ్చిన దైవాన్ని మొక్కుకోవచ్చు. కానీ అది ఇతరులకు హానికరంగా ఉండకూడదు.
అవు
ఇందాక మీరు చెప్పిందేంటంటే హానికరం అనమాట అండి.
డ్రగ్ ఇప్పుడు డ్రగ్ తీసుకున్నవాడు ఇతరులకు హాని ఏం చేస్తా హాని కూడా ఆడికి ఆడే హాని చేసుకుంటాడు కదా డ్రగ్ తీసుకున్నవాడు.
ఇప్పుడు డ్రగ్ తీసుకున్నవాడు వాడికి వాడే హాని చేసుకుంటున్నాడు. సిగరెట్ కాల్చేవాడు వాడికి వాడే హాని చేసుకుంటాడు. సిగరెట్ కాల్చేవాడు ఉన్నాడు అనుకోండి, ఆడు కాల్చి పొగ బయటకు వదులుతున్నాడు. దానివల్ల ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వారికి ఆరోగ్యం పాడవుతుంది. పాడవదంటారా?
చెప్పండి.
అలా అలాగా ఇప్పుడు మీరున్నారు, మీకు నచ్చినట్టుగా మీరు జీవించ, కానీ ఇతరులకు హానికరంగా ఉండకూడదు.
మరి దేవుడు చెప్పింది కూడా అదేనండి. మీ పదాజ్ఞ పదాజ్ఞ పరిపాలన చూసినప్పుడు దాంట్లో మొదటగా దేవుడికి మనకి సంబంధం, తర్వాత ఉన్నదంతా కూడా మీకు మీ పొరుగు వారికి సంబంధించిందే కదా.
ఇప్పుడు నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించనే మాట దగ్గరికి వచ్చారు మీరు కదా. టెన్ కమాండ్మెంట్స్ ఎక్కడి నుంచి? మార్కు సువార్తలోంచి. మార్కు సువార్త పదహారు పదహారు దగ్గర నుంచి టెన్ కమాండ్మెంట్స్ నిర్గమకాండం ఇరవయో అధ్యాయం దగ్గరికి వచ్చారు మీరు. నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు అనే మాట దగ్గరికి వచ్చారు.
మొదటగా దేవుణ్ణి, తర్వాత మనిషిని.
అదే అదే ఏమండి. అయితే యెహోవా ఎవరిని ప్రేమించాడో చెప్పండి. ఎవరిని ప్రేమించాడు?
మానవులను ప్రేమించాడు ఆయన.
మానవుల్ని
ప్రేమించాడు.
మానవుల్ని ప్రేమించాడు.
మరి యోహాను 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 సువార్తలోను మూడు పదిహేను క్లియర్గా ఉంది కదా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన అద్వితీయ కుమారుని లోకానికి పంపించాడు కదా.
అంటే ఈ భూ ఈ భూమి మళ్ళీ మళ్ళీ అలా కాదు, ఇప్పుడు అలా కాదు
తన ప్రేమ దేవు దేవుని యొక్క మరి అలా కాదండి.
ప్రసాద్ గారు, ప్రసాద్ గారు ఉండండి, ప్రసాద్ గారు ఇప్పుడు క్రొత్త నిబంధనలో నుండి మీరు పాత నిబంధనలోనికి వెళ్ళారు.
ఉమ్.
పాత నిబంధన దగ్గర కాసేపు ఆగండి, మళ్ళీ కొత్త నిబంధన దగ్గరికి వెంటనే వచ్చేస్తే అది దానికి దీనికి లింకు కుదరదనమాట.
మీరు నేను పాత నిబంధన ఒకటే కాదు కదా, మీరు ఇప్పుడు మీరు కొత్త నిబంధన కోట్ చేశారు కదా, ఏది ద- పదాజ్ఞల్లోనూ మీరు మార్కు సువార్తలోంచి చెప్పారు, నిర్గమకాండంలోంచి కూడా చెప్పారు. పదాజ్ఞలు అన్నవే పదా
ఒకసారి అలా కాదు, అలా కాదు, మీరు రికార్డింగ్ చేస్తున్నారు, ఒకసారి కావాలంటే మళ్ళీ వినండి.
ఉమ్.
మీరు నేను నేను మార్కు సువార్త గురించి మాట్లాడితే మీరు ఏమన్నారు? దేవుని యొక్క కమాండ్మెంట్స్ ఉన్నాయి కదండి, అందులో నిన్ను వలె ఫస్ట్ ఆయన ప్రాధాన్యత ఇవ్వాలి, తర్వాత నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించన్న మాట మీరే ఎత్తుకున్నారు. కావాలంటే మీరు రికార్డింగ్ చేసుకున్నారు వెనక్కి.
ఆ, అది నేను కొత్త నిబంధన పాత నిబంధన అది కదండి. ఒకసారి సత్యబాబు గారు ఆలకించండి. అది నేను కొత్త నిబంధన పాత నిబంధన కొత్త నిబంధన పాత నిబంధన పదాజ్ఞలు అన్నవే యేసు ప్రభు వారు రెండు ఆజ్ఞల్లో చెప్పాడు ఆయన. ఉమ్, మనం పౌలు గారు లే- ప- పత్రికలో కూడా చూస్తే ఏమన్నదంటే అండి, మన పొరుగు అని మనం ప్రేమిస్తే మొత్తం ధర్మశాస్త్రాన్ని అంతా నెరవేర్చిన వారమై ఉన్నారు ఉన్నామని ఆయన చెప్పుకుంటూ వచ్చాడు. సో ఇక్కడ ఏంటంటే మొత్తానికి పాత నిబంధన కొత్త నిబంధన అన్నది మీరు నేను నేనేం కోట్ చేయలేదు, నేను జస్ట్ ఆజ్ఞలు పెట్టాను. ఆ ఆజ్ఞలు అన్నవి కొత్త నిబంధన కూడా రిలేటెడ్ గానే ఉంటాయి కదా.
ఇప్పుడు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించన్న సబ్జెక్ట్ దగ్గరికి వచ్చారండి.
ఇప్పుడు ఆ, అది కొత్త నిబంధన లేదంటారా? కొత్త నిబంధనే కదా అది.
పాత నిబంధనలో ఉన్న దానినే కొత్త నిబంధనలో వాడుకున్నాడు.
ఆ, అవునండి.
ఏమండి, కొత్త నిబంధన కొత్త నిబంధన దగ్గర కొత్త నిబంధన దగ్గరికి వద్దాం, కొత్త నిబంధన దగ్గరికి వద్దాం.
ఉమ్. అలాగే పా పా- పాత నిబంధన తే- పాత నిబంధన తే- ఉమ్,
కానీ పాత నిబంధనలో నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అనేటటువంటి పది ఆజ్ఞల్లో ఇచ్చినటువంటి ఒక ఆజ్ఞ.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే ఆ ఆజ్ఞ ఇటువంటి ఇచ్చినటువంటి ఆయన ఈ భూమి మీద పుట్టినటువంటి ప్రతి మానవుడు కూడా నాకు బిడ్డలే కదా అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కడు కూడా నా బిడ్డలే కదా అన్నాడు.
ఉమ్, ఉమ్,
ఆయన ఆయన సృష్టించిన సృష్టే కదా ఇదంతానే.
ఉమ్,
మరి అలాంటి వాడు నేను ఇశ్రాయేలీలను మాత్రమే నేను ప్రేమిస్తున్నాను, ఇతరులు ఎవరిని ప్రేమించట్లేదని ఎందుకన్నాడు?
ఉమ్. చూడ మనం బైబిల్ తీసుకున్నప్పుడు పాత నిబంధన కొత్త నిబంధన నమ్ముతున్నాం కాబట్టి దాని విషయంలో వచ్చేటప్పటికి ఆ, రెండు సరిచూసుకుంటూ రావాలి. అయితే ఇప్పుడు దేవుడు మీరు అన్నారు ఇశ్రాయేల్నే ప్రేమిస్తున్నా అన్నాడు, కానీ యోహాను సువార్త మూ- అదే నేను చెప్పాను మూడు ఎంత మూడు పదిహేనులోను ఆ, మూడు పదహారు దేవుడు లోకంని ఎంతో ప్రేమించిన నాకు చెప్పాడు కదా.
మూడు పదహారు.
ఇశ్రాయేల్ని ఎందుకు ప్రేమించాడు? లోకాన్ని ప్రేమించాడు కాబట్టి ఇశ్రాయేల్ని ఆయన ఏర్పరచుకున్నాడు.
ఏమండి, నేను అన్న మాట కాదండి బాబు, మీ యెహోవా అన్న మాటే చెప్తున్నాను నేను.
అదేనండి. ఇప్పుడు భూ ఏమన్నా ఇది ఎవరో అబ్రహాంతో దేవుడు మాట్లాడేటప్పుడు నేను భూ అయితే భూమి మీద సమస్త అన్యజనులందరూ మొత్తం కుటుంబాలన్నీ కూడా నీ యందు ఆశీర్వదింపబడతారని అబ్రహాంతో వాగ్దానం చేశాడు కదా దేవుడు.
<laughs> చేసినోడు ఎందుకు చంప చంపకుండా పోయాడు అని నేను అనేది.
అది కానే ఉంది.
మరణం మరణం
ఇప్పుడు చేసే ఇప్పుడు మీరున్నారు, అలా కాదండి, మీరున్నారు, మీకు నలుగురు పిల్లలు పుట్టారు.
ఉమ్.
అందులో ఇద్దరు మాట అన్నారు, ఇద్దరు మాట వినలేదు. మాట వినకపోతే వాళ్ళు ఏం చేస్తారు, నయాన్నో భయాన్నో ఒరే బాబు అలా కదరా ఇలాగరా అని ఏదో చెప్పి మీ దారిలో తీసేసుకుంటారు, లేకపోతే చంపేస్తారా?
చంపడం అన్నది అంతం కాదు కదా.
కాదు, అలాగా ఇప్పుడు నలుగురు కొడుకులు నలుగురు కొడుకు నలుగురు కొడుకులు పుడితే ఇద్దరిని చంపేసి ఇద్దరిని ఉంచుతారా?
దేవుడు దేవుడు మనిషిని ఇప్పుడు మనుష్యుడు భూమి మీద పెట్టినప్పుడు వాడి ప్రవర్తన లేనప్పుడు ఇక్కడి నుంచి తీసేదన్నమాట. ఇప్పుడు ఇద్దరు ఇప్పుడు ఒక తండ్రికి ఇద్దరు నలుగురు కొడుకులు ఉన్నారండి. నలుగురు కొడుకులు ఉన్నప్పుడు ఇద్దరు సరిగా పని చేస్తున్నారు, ఇద్దరు సరిగా పని చేయలేనప్పుడు పని చేయలేని వాళ్ళు ఆ పని అక్కడి నుంచి తీసేస్తారు కదా. అలాగే భూమి మీద మరణం అనగానే దేవుడు తీసేస్తున్నాడు, తప్పించేస్తున్నాడు అంతే.
అదే అలా తీసేసిన
అది దాన్ని మనం పెద్ద భూతార్థంలో పెట్టి చూడవలసిన అవసరం లేదు. మరణం అన్నది మనుషునికి అంతం కాదు.
అలా కాదండి, ఇప్పుడు మీరు చెప్పిన సమాధానానికి వస్తున్నాను. ఎవరికి ఆ చెప్పి ఆయన ఆయన మాట వినకపోతే చంపేసాడు చెప్పండి.
ఎవరికండి మీ అర్థం అవ్వలేదు మీరు చెప్తుంది.
ఇప్పుడు తండ్రికి నలుగురు కొడుకులు ఉంటే ఇద్దరిని చంపి ఇద్దరిని తీసేస్తాడని అంటున్నారు కదా.
ఆ చెప్పిన పని ఆ పని
ఆ ఇద్దరికే ఆ ఇద్దరికే కూడా చెప్పిన తర్వాత ఎవరు అలా కదరా బాబు ఇలా కదరా బాబు అలాగని చెప్పిన తర్వాత కూడా వినకపోతే తీసేస్తారని అంటున్నాడు కదా. అలాగా యెహోవా ఆయన ఎవరికి బోధించాడు, ఎవరు ఆయన మాట వినలేదు, ఎందుకు తీసేసాడు? ఒక్క తెగను చెప్పండి. ఎందుకంటే భూమి యావత్ భూమి మీద కూడా ఒక నరుని నుంచే ఈ జనం అంతా ఉత్పత్తి అయ్యారనేసి బైబిల్లో రాయబడింది. కాబట్టి ఆయన తప్పుడు దారిలో నడిచేటటువంటి వాళ్ళకి ఎవరికి బోధించాడు, ఎవరు ఆయన మాట వినకపోతే ఎందుకు చంపేశాడు? ఒక్కళ్ళని చూపించండి నాకు, ఒక తెగను చూపించండి.
మీరే కదా అన్నారండి ఆయన మాట వినకపోతే చంపేస్తాడు, మరి ఆయన చంపేస్తున్నాడు కదా అని అన్నారు కదా మీరు. మీరు రే మీరు పాయింట్ రైజ్ చేసింది ఏ విధంగా రైజ్ చేశారు అని అంటే మీరు దేవుడు అన్నవాడు చంపేస్తాడు అలాగ ఆయన అన్నారు కదా మీరు.
ఏమన్నా ఇప్పుడు నేను చెప్పింది అక్కడ ఏమనుందంటే కొత్త నిబంధనలో నన్ను నమ్మండి, నన్ను నమ్మకపోతే నరకాన్ని వేసేస్తాను అంటున్నాడు. నమ్మకపోతే నరకాన్ని వేసేస్తాడా?
అవును, ఇప్పుడు దేవుడిని నమ్మితేనే కదా దేవుడి దగ్గర ఉంటారు, దేవుడి దగ్గర ఉండకపోతే నరకానికి వెళ్తారు కదా. ఇప్పుడు మీరు సత్యబాబు ఇప్పుడు మీరు ఉన్నారండి, సత్యబాబు గారు మీతో మంచి స్నేహం చేసి మీతో నేను సంబంధం కలిగి మీ పిల్లోడిలాగా ఉంటేనే కదా మీ ఆస్తికి నేను వారసుడు అవుతాను, మీ పిల్లోడిలాగా నేను మీతో చేత మీ ఆస్తికి నేను ఎలా వారసుడు అవుతాను చెప్పి మిమ్మల్ని కోర్టు కూడా చెప్తే కదా, తల్లిదండ్రులు చూడకపోతే తల్లిదండ్రుల యొక్క ఆస్తికి వారసురాలు కా వారసులు కాదని చెప్తుంది కదా, కోర్టు కూడా తీర్పిస్తుంది కదా.
ఇప్పుడు ఇప్పుడు ఆస్తికి బైబిలు గ్రంథానికి ఇది ఆస్తి అనేది చాలా చిన్న విషయం అండి.
అఫ్కోర్స్ అండి, ఉదాహరణ చెప్పానులేండి, అది కూడా ఎగ్జాంపుల్ సరిపోదులే అండి.
ఆస్తి అనేది చాలా చిన్న విషయం.
అలాగే ఇప్పుడు దేవుడిని నమ్మకపోతే, ఇప్పుడు దేవుడిని ఇప్పుడు మీరు ఉన్నారో దేవుడిని తిడతానే ఉంటారు, రకరకాలు తిడతానే ఉంటారు. మీరున్న తిట్టి అన్ని వాళ్ళు ఆయన దగ్గర ఎలాగ ఉండగలుగుతారు? మీకు ఉండరు. అందుకని ఏంటంటే మీకు కావాలి, మీకు తగిన ప్లేస్ ఏంటి? నరకమే. దాన్ని చెప్తున్నాడు.
అదే ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు అడిగిన దానికి సరైనటువంటి సమాధానం చెప్పలేకుండా వేరే వేరేగా తిప్పి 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 తీసుకొచ్చి మళ్ళీ నరకం దగ్గరికి వస్తే అది ఎలా కుదురుతుంది? ఇప్పుడు నన్ను నమ్మండి, నన్ను నమ్మకపోతే నరకంలో వేస్తాను, అది నీ అంత పరిపాలన కాదా చెప్పండి.
ఇప్పుడండి
ఇప్పుడు కిమ్స్ ఉన్నాడు, అలా కాదు, ఉత్తర కొరియా ఆ ప్రధానమంత్రి కిమ్స్ ఉన్నాడు అధ్యక్షుడు, ఆడేదో కటింగ్ వేయించుకున్నాడు, అలాగే వేయించుకోవాలి కటింగ్ అని చెప్తున్నాడు ఆడు. అలా అలా వేయించుకోకపోతే కుదరదు అంటున్నాడు. ఆ మరి ఇలా ఒక మానవుడికి ఉండేటటువంటి స్వభావమే దేవుడికి ఉంటుందా?
మీరు ఆ కిమ్ము అలాగ అర్థం చేసుకుంటున్నారో నేను అదే చెప్పాను మీకు. ప్రజాస్వామ్యం డెమోక్రసీలో ఉన్నా కూడా మన ఇష్టానుసారంగా ప్రతిదీ చేయడానికి ఉండదు. నా ఇష్టం అని చెప్పేసి నేను డ్రగ్స్ తీసుకుంటాను, నా ఇష్టం అని చెప్పేసి నేను రకరకాలుగా చేస్తాను అన్నదే కుదరదు. అది ప్రతిదానికి కూడా ఒక తీర్పు ఉన్నదే. అలాగే ఏమిటంటే దేవుడు కూడా ఏంటంటే అది నీ అంతగా చూస్తే నీ అంతగానే కనపడతాడు. మీరు నీ అంత కాదైనా ఆయన మనం మనం ఆయన పిల్లలం కాబట్టి, మనం ఆయన పుత్రులం కాబట్టి. ఇప్పుడు పిల్లోడిని అంటావు, రేయ్ నువ్వు సరిగా చదువురా, చదవకపోతే నిన్ను అలాగే అలాగే రకరకాలుగా పిల్లల్ని అంటాం, పిల్లల్ని శిక్షిస్తారు. అలాగే దేవుడికి మానవులందరూ కూడా పిల్లలు కాబట్టి మీరు మారండి, మీరు మారి మీ దుర్మార్గతను విడిచిపెట్టి మీ చెడ్డ క్రియలు విడిచిపెట్టి ఇవన్నీ చేయండి. ఇవన్నీ చేయకపోతే మీరు నా దగ్గరికి రాలేరు, మీరు నన్ను నమ్మకపోతే మీరు నా దగ్గరికి రాలేరు అని చెప్తున్నాడు అండి. అది నీ అంత ఎక్కడవుతుందండి? ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళకపోతే వెళ్ళేది నరకమే కదా. ఇప్పుడు రెండే రెండు ఉంటుంది, ఎస్సా నో అంతే, రెండే ఆప్షన్, సత్యమా అసత్యమా. ఈ దేవుడి దగ్గరికి వెళ్ళకపోతే నెక్స్ట్ ఆప్షన్ నరకమే.
ఇంకా బైబిల్ చెప్పిందే కరెక్ట్.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు దేవుడి దగ్గర దేవుడి దగ్గర ఇప్పుడు మీరు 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 ఉన్నారండి, యేసుప్రభు యేసుప్రభు నమ్ముతేనే కదండి యేసుప్రభు దగ్గరికి వెళ్తారు కదా.
ఇంకా మిగతా మిగతా గ్రంథాలన్నీ కూడా అలా అలా కాదు. ఇప్పుడు మీ దృష్టిలో
ఏ యెహోవా దేవుడు నమ్ముతారు కదా, దేవుడి దగ్గర దేవుడిని నమ్ముతారు కదా వెళ్తారు.
ఇప్పుడు
దేవుడిని నమ్మకుండా ఉంటే మరి ఇంక దేవుడి దగ్గరికి ఎలాగ వెళ్తారండి? అదే చెప్తున్నాడు దేవుడు, ఓరి నన్ను నమ్మండి రా బాబు, నన్ను నమ్మితే నా దగ్గరికి వస్తాను, నన్ను నమ్మకపోతే నా దగ్గరికి రారు, నరకం అనే అగ్నిగుండంలోకి వెళ్తారు. దేవదూత నరకం అన్నది దేవుడు మానవుల కొరకు సృష్టించలేదు కదా. నేను ఆయన క్లియర్గా చెప్పాడు మత్తయి సువార్తలో, అది అపవాదికి నా అపవాది సంబంధమైన వారికి సృష్టి, వారికి దేవుడు సృష్టించాడు. దాంట్లోకి మానవుడు వెళ్తానని చెప్పేసి తన ఫ్రీ చాయిస్ అది తనకు తను ఏర్పరచుకుంటున్నాడు. అందుకనే దేవుడు ముందుగా హెచ్చరిస్తున్నాడు, అరే నాయనలారా మీరు నన్ను నమ్మండి, నమ్మితే నా దగ్గరకు వస్తే, నమ్మకపోతే ఆడి దగ్గరికి వెళ్తారని ఆయన చెప్తున్నాడు.
దాన్ని నియంత పరిపాలన అవ్వదు అది. దాన్ని ఏమో అది ఏ పరిపాలన అవుద్ది అంటే అది ఏమిటంటే మనకి జ్ఞానం ఇచ్చి మన యొక్క చాయిస్, మన యొక్క ఫ్రీ will ఆయన గౌరవిస్తూ ఉన్నాడు, స్వేచ్ఛను ఆయన గౌరవిస్తూ ఉన్నాడు. ఆయన స్వేచ్ఛ మన స్వేచ్ఛను ఆయన గౌరవిస్తూ ఉన్నాడు కాబట్టి మీరు నేను ఇలా మీరు ఆయన తిట్టినా కూడా ఆయన ఏమనట్లేదంటే ఏంటి, మీ స్వేచ్ఛను గౌరవిస్తున్నాడు. కిమ్ ఉన్నాడు, కిమ్ దగ్గరికి వెళ్ళి తిడుతూ ఊరుకుంటాడు, వెంటనే ఏం చేస్తాడు?
ఇప్పుడు సాతాను అనేవాడు ఎలా తయారయ్యాడండి మీ ఉద్దేశం ప్రకారం?
అది కాదండి, మీరు మళ్ళీ ఈ టాపిక్ మీరు ఇంకో టాపిక్లోకి వెళ్ళిపోతున్నప్పుడు సార్.